హాయ్, హలో, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. మీరు ట్రిప్స్కి వెళ్తుండ్రా? రాష్ట్ర వ్యాప్తంగా అనేక టూరిజం ప్రాంతాలని సందర్శించాలనుకుంటుర్రా? ఆ క్రమంలో మీరు ఏదైనా హోటల్స్ బుక్ చేస్తుర్రా? అయితే తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హారిత అనేటటువంటి ఒక హోటల్స్ పేరుతోటి కంబైన్డ్ ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ హోటల్స్ని మెయింటైన్ చేస్తూ రూమ్స్ బుక్ చేసుకోవడం, కావాల్సినటువంటి పర్యాటకులకి రూమ్స్ ఇవ్వటం, రకరకాలుగా ఫెసిలిటీ ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఏపీ తెలంగాణ రెండు వేరు అయిన తర్వాత ఏపీ టూరిజం వాళ్ళు ఏపీ టీడీఎస్ అనేటటువంటి పేరుతోటి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే పేరుతోటి ఈ రెండు రాష్ట్రాలు వేరిపోయి వాళ్ళ యొక్క తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే పేరుతోటి వాళ్ళు మేము హోటల్స్ని మెయింటైన్ చేయటం అనేది జరుగుతుంది. కానీ సైబర్ నేరగాళ్ళు ఎట్లా మంచాల జనాన్ని, జనం దగ్గర డబ్బులు గుంజేటటువంటి క్రమంలో హారిత హోటల్స్ పేరుతోటి పాత వెబ్సైట్, పాత హోటల్స్ పేరుతోటి వెబ్సైట్స్ని క్రియేట్ చేసి వాళ్ళు రూమ్స్ బుక్ చేస్తూ మరి ప్రజలని, ముఖ్యంగా టూరిజం కోసం పోయేటటువంటి రకరకాల పర్యాటకుల్ని రూముల పేరుతోటి మోసం చేస్తూ వాళ్ళ అకౌంట్కు డబ్బులు క్రెడిట్ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. హారిత అనేటటువంటి హోటల్స్ పేరుతోటి చాలామంది మోసం చేస్తున్నట్టుగా, చాలామంది ప్రజల్ని మోసం చేస్తూ డబ్బులు గుంజుతున్నట్టుగా మన నోటీసులోకి వచ్చింది. మీరు జాగ్రత్తగా ఉండండి. సంబంధిత వెబ్సైట్లని క్రాస్ చెక్ చేసుకోండి. టూరిజం డిపార్ట్మెంట్ అధికారులతోటి మీరు మాట్లాడండి. కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మీరు రూమ్స్ కానీ హోటల్స్ కానీ బుక్ చేసుకోండి. జాగ్రత్తగా ఉండండి అని మేము నోటీసులు పెడుతున్నాం.